ఒక విత్తనం నేలలో నాటబడింది. అది చీకట్లో ఉంది, మట్టి బరువుగా ఉంది, గాలి లేదు, లోపల వెలుగు లేదు. విత్తనం బాధతో అనుకుందనమాట, నేను ఇక్కడ ఎందుకు పూడ్చబడ్డాను? ఇది నా అంతమా లేక ఆరంభమా అని బాధపడతా ఉంది. కానీ అదే విత్తనం ఓపికతో ఆ బాధనంతా భరించింది. రోజులు గడిచాయి. ఒకరోజు అది చిన్నగా విత్తనంలోంచి మొలకెత్తింది. తర్వాత వృక్షమైంది. తర్వాత చివరికి నీడనిచ్చేటటువంటిది పెద్ద చెట్టు అయింది. ఆ చెట్టు కింద చాలామంది కూర్చొని చదువుకునే వాళ్ళు, పిల్లలు ఆడుకునేవాళ్ళు. అప్పుడు ఆ చెట్టు గ్రహించిందనమాట, అర్థమైంది దానికి, తాను అనుభవించినటువంటి చీకటి నుంచే తన ఎదుగుదలకు కారణమైంది అని. నీతి: ఈరోజు నీ జీవితం చీకట్లో ఉందంటే నీ అంతం కాదు, నీ ఎదుగుదల మొదలైంది అని అర్థం. ఎవరికైనా, మనుషులకైనా మరియు చెట్లకైనా ఓపిక అనేది చాలా అవసరము. Thank you for watching. Please like, share and subscribe.